Harish Rao అడుగు పెడితే దూదుంబి, హరీష్ రావు అక్కడ దిగితే ఎన్నికలలో సునామీ. ఉప ఎన్నికలలో ఆరడుగుల బుల్లెట్ హరీష్ రావు ఉంటే కథమే, అక్కడ ఖచ్చితంగా గెలుస్తుంది అనే ఒక నమ్మకం. సరే, ప్రభుత్వం ఓడిపోయింది. ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత హరీష్ రావు ఎక్కడున్నాడు? హరీష్ రావు ఎక్కడున్నాడు? ప్రజల మధ్య ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నాడు. ఏదో ఒక సమస్య ఎక్కడ ఏం జరిగినా కూడా ఈగ ఓలే అక్కడ వాలిపోతున్నాడు. ఒకసారి చూడండి, రుణమాఫీ, రైతు భరోసా మోసంపై జగిత్యాల కలెక్టరేట్ ఎదుట బయట బైఠాయించి నిరసన తెలుపుతున్న తెలంగాణ రైతాంగానికి సంబంధించి ఇక్కడి రైతులను మోసం చేసిళ్ళు. ఇక్కడ రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చాలా బాధాకరమైన పరిస్థితి ఏంది అంటే పూర్తిగా కూడా రైతులకు రుణమాఫీ, రైతులకు పెట్టుబడి సైతం, రైతు చనిపోతే కూడా భరోసా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను. ఇక ఢిల్లీలో తేల్చుకుందాం. తొర్రూరు రైతు ధర్నాలో మాట్లాడుతున్న హరీష్ రావు. చిత్రంలో బీఆర్ఎస్ నేతలు ఎర్రబెల్లి, సత్యవతి రాథోడ్, సిరికొండ, పోచంపల్లి, పల్లా, రావుల, కవిత తదితరులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. రాహుల్ ఇంటిని ముట్టడిస్తాం, దసరాలోగా అందరికీ రుణమాఫీ చేయాల్సిందే. వై వరంగల్ రైతుల డిక్లరేషన్ అమలు ఏమైంది? మంత్రులు ఎమ్మెల్యేలను నిలదీయాలి. రేవంత్ మొనగాడు కాదు మోసగాడు. డెబ్బై శాతం మంది రైతులను రుణమాఫీ కాలేదు. వరద బాధితులకు ఇచ్చిన హామీలు ఏమైంది? బతుకమ్మ చీరలు బాగలేవని అన్నావు, ఐదు వందలు ఇస్తున్నా అన్నావు, ఏమైనాయి? తొర్రూరు రైతు మహాసభలో హరీష్ రావు. అరే బతుకమ్మ అంటే గుర్తొచ్చింది నాకు. బతుకమ్మ బతుకమ్మ అంటే మీ అందరికీ తెలియని విషయం ఏంది అంటే ఈరోజు బతుకమ్మ గురించి చాలామంది మనం మాట్లాడుకుంటాం. బతుకమ్మ విషయంలో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మకు బ్రాండ్ అయినా కూడా అది బతుకమ్మ పండుగ ఎప్పన్నా ఉంది, దాన్ని ఎవరు వెలుగులోకి తీసుకురావాలి? తెలంగాణ రైతాంగం తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో తమ కష్ట నష్టాలను చెప్పుకుంటూ ఒక పండుగ నేర్చుకుంటున్నారు. చరిత్ర ఏదైనాప్పుడు నిజాం ప్రభు నేను అక్కడికి వెళ్ళట్లేదు, కొంచెం ముందుకు తీసుకొచ్చి చెప్తున్నా. కానీ తెలంగాణ ఉద్యమంలో మాత్రం బతుకమ్మ అంటే ఎమ్మెల్సీ కవిత, కల్వకుంట్ల కవిత. కవిత ఉంటే బతుకమ్మ జోరు, కవిత ఉంటే బతుకమ్మ హోరు, కవిత ఉంటేనే బ్రాండ్ దానికి. ఏది ఏమైనప్పటికీ అబ్బా అది లిక్కర్ స్కామ్లోనో రకరకాల ఆరోపణలతో ఎక్కడున్నా కూడా కవిత ఇప్పుడు లేకపోవడం మాత్రం ఆ లోటు అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎమ్మెల్సీ కవిత ఎక్కడ కనబడితే అక్కడ బతుకమ్మ. ఇప్పుడు ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి రోజో జిల్లాకి వెళ్ళేది, అక్కడ పూర్తి స్థాయిలో ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మొత్తం ఫోకస్ కవిత మీద పడేది. ఆ దానితో ఏమైంది అంటే దేశ విదేశాలలో ఉన్న తెలుగు ప్రముఖులతో పాటుగా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు సంబంధించిన అక్కడ సన్నిహితులకు కూడా ఆ ఫెస్టివల్ ఏంది, బతుకమ్మ ఏంటి, ఇంతలా ఏంటి, ఆ పూలు ఏంటి, అట్లా ఎందుకు పేరుస్తారు అని చాలామంది అడిగి దాని గురించి తెలుసుకో తెలుసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఎమ్మెల్సీ కవిత లేని లోటైతే బతుకమ్మలో చాలా క్లారిటీగా కనబడుతుంది. దీన్ని నేను రాజకీయాలకు ఏంది అంటే దూరంగా చెప్తున్నా. ఎమ్మెల్సీ కవిత ఉంటే ఆట పాట జోరు మస్తుండే. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలామంది మహిళా మంత్రులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు. కానీ ఆ ఉత్సాహం, అది ఆ బతుకమ్మ అట్మాస్ఫియర్ అయితే కనబడతలేదు.
కవిత అంటేనే బతుకమ్మ. కవిత ఉంటే జర జోర్దార్ జోర్దార్గా ఉండేది బతుకమ్మ పండుగ. జర కవిత లేనప్పటి నుండి కూడా బతుకమ్మ పండుగ పెద్దగా ఎక్కడ కూడా కనబడతలేదు. ఎమ్మెల్సీ కవిత కవితనేనండి, బతుకమ్మకు బ్రాండ్ అంబాసిడర్. నిజంగా చెప్తున్నా, కవిత ఉంటే ఎలక్ట్రానిక్ మీడియా సాయంత్రం అయిందంటే ఆరు గంటలకు ఏడు గంటల నుంచి రాత్రి పదకొండింటి దాకా అక్కడ అమ్మలక్కలాడే బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనే కానుండి మొదలు పెడితే గౌరమ్మ గౌరమ్మ అని పాటలు వేసుకొని వాళ్ళ కస్టమర్స్ మొత్తం పాటల రూపంలో పాడుతూ ఉంటే మొత్తం తెలుగు మీడియా, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మీడియా మొత్తం అటు ఫోకస్ పెట్టాల్సిందే, అట్లుండే. కానీ ఈరోజు ఎక్కడో మూలకింతంతా చూస్తున్నాం. చాలా బాధాకరమైన విషయం. నేను రిక్వెస్ట్ చేస్తున్నా కవిత గారు, దయచేసి మీరు బతుకమ్మ ఆడాలి. ఆడితేనే మా తెలంగాణ రాష్ట్రానికి జర ఉత్సాహం ఉంటుంది. ఎందుకంటే మా తెలంగాణ ఆడబిడ్డల తరపున మీరు తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మకు ఏ స్థాయిలో కూడా హైదరాబాద్ నుండి బుర్జ్ ఖలీఫా దాకా తెలంగాణకు సంబంధించిన బతుకమ్మను ఎట్లా తీసుకెళ్ళిలో తెలుసు. మరొకసారి బతుకమ్మ పండుగ ఆ అట్మాస్ఫియర్ ఎత్తలేదు. మీరు ఈ తెలంగాణ ఆడబిడ్డగా మీరు ఉంటేనే అది అవుతుంది. జర బతుకమ్మ మీరు ఉంటేనే ఆ జోర్దార్ తాలియా మంచిగా అనిపిస్తుంది. ఎమ్మెల్సీ కవితలు ఏందైతే అది స్పష్టంగా కనబడుతుంది బతుకమ్మ గురించి. నిజంగా మీరు ఏమన్నా అనుకోరు కానీ. సో మొత్తానికి ఇక్కడ రైతులకు సంబంధించి ఇక టాపిక్లోకి వెళ్దాం. హరీష్ రావు ఇక్కడ ఏం చెప్పిండు, ఢిల్లీలో తెలుసుకుందాం అన్నారు. ఇప్పుడే ఢిల్లీ నాయకత్వం రేవంత్ రెడ్డి మీద ఎట్లుంది? మామూలుగా లేదు. కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో పూర్తి స్థాయిలో ఏ రేంజ్లో ఉన్నదో కూడా మనం చూస్తాం. మరి ఇలాంటి పరిస్థితులలో ఇలాంటి పరిస్థితులలో హరీష్ రావు కనుక ఢిల్లీకి రైతులను తీసుకుపోతే ఇక కన్ఫామ్గా సీఎం పీఠం పోతుంది రేవంత్ రెడ్డి. వీళ్ళు అంటే రేవంత్ సర్కార్ ఇప్పటి వరకు డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల అప్పు తెచ్చిందండి. మీకు తెలియదు, డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అప్పు తెచ్చి రాష్ట్రాన్ని అప్పుల వల్లకాటు చేసేసింది. ఆ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు పలానా ప్రాజెక్టు కట్టినాం, పలానా హాస్పిటల్ కట్టినాం, పలానా స్కూల్ కట్టినాం, పలానా పలానా కట్టినాం అని కట్టడాలు చూపెట్టలే, పలానా పథకాన్ని మందలించలేదు. డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎక్కడికి వెళ్ళినాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అది నేను చెప్తున్నా కదా. ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా రైతులు చాలా ఆవేశంగా ఉన్నారు, మామూలు ఆవేశంగా కాదు. రుణమాఫీ డెబ్బై శాతం మందికి చేయలే అండి, కేవలం వాళ్ళేందో దఫాదఫాలుగా చేస్తా లొట్టపీ చేస్తా అన్నారు. కానీ రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముంచింది. ఇది క్లియర్ కట్. ఎవరు ఏమనుకున్నా ఏమన్నా అనుకోరు కానీ ఇదైతే వాస్తవం. ఇక చూడరు, దీంతో పాటుగా పదహారు ఏండ్ల పోరాటం వృధా. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, కరీంనగర్లో డీఈఓ ఆఫీస్లో అభ్యర్థుల ఆందోళన, మంత్రి పొన్నం ప్రభాకర్కు విన్నవించినా దొరకని న్యాయం, అధికారుల మాయాజాలంతో ఉద్యోగులకు తీరని నష్టం. దాదాపుగా పదహారు ఏండ్ల పోరాటం చివరకు వాళ్లకు అవకాశం వచ్చింది. అయితే దేవుడు వరం ఇచ్చిన పూజారి కనికరించలేదన్నట్టుగా ఉంది వ్యవహారం. ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చిన ఓ మంత్రి అధికారుల కారణంగా డిఎస్ డిఎస్సి మెరిట్ లిస్టులో ఉండి కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగానికి కూడా అర్హత సాధించలేకపోయారు. తమ ఉద్యోగాలు అనర్హులకు వెళ్లిపోయాయంటూ కరీంనగర్ డీఈఓ కార్యాలయంలో ఆందోళనకు దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. తమకు అన్యాయం చేస్తున్న మంత్రి అధికారులపై డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు తీవ్ర స్థాయిలో కూడా మండిపడుతున్న పరిస్థితి. కన్నా పదహారేళ్ల పోరాటం అట. వామ్మో.
తెలంగాణ ఉద్యమం కంటే వీళ్ళ పోరాటం ఎక్కువ ఉన్నది. రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు అది నిర్విరామంగా కొనసాగింది. ఆల్మోస్ట్ ఒక తెలంగాణ ఉద్యమాన్ని తలపించే పోరాటం చేస్తున్నారు ఈ డిఎస్సి రెండు వేల ఎనిమిది ఉద్యోగులు. దయచేసి వీళ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కనీసం మానవత్వం ఉంటే వాళ్ళకు అవకాశాన్ని కల్పించండి, వీళ్ళకు అవకాశం కల్పించండి, లేకపోతే ఆగమైపోతారు. తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తున్నా, ఆగమైపోతారు, నేను చెప్తున్నా కదా. ఇక.